చేశారు, ఏం కార్యక్రమం, ఆ మాట్లాడిన వ్యక్తులకే వదిలేస్తున్నాం. ఎవరైతే ఆయన గురించి చెడుగా మాట్లాడుతున్నారో ఈరోజు వారికే వదిలేస్తున్నాం. వారు ఇన్ని సంవత్సరాలు ఆయన దగ్గరే ఉండి, ఆ విఠలరెడ్డి గారి దగ్గరే 10 సంవత్సరాలు ఉండి, మరి వారే ఏ కార్యక్రమాలు చేసుకున్నారు, వారు ఏ రకమైన పదవులు పొందిర్రు, మరి పదవులు పొంది పనులు కాంట్రాక్టులు చేసుకున్నారు, అన్ని చేసుకున్నారు. మరి వారికి ఈరోజు ఆ రకంగా మాట్లాడే ఎలా మాటలు ఎలా వస్తున్నాయి? ఈ మధ్యలోనే ఒక మిత్రుడు, ఒక బీజేపీలో ఉన్న నాయకుడు వాటోల్లో ఒక ప్రోగ్రాంలో ఒక మాట మాట్లాడాడు, రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి అట. రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఒక మాజీ శాసనసభ్యులు ప్రొసీడింగ్లు తెస్తున్నాడు, అది అభివృద్ధి పనులకు ప్రొసీడింగ్లు తీసుకొచ్చి ఇస్తున్నాడు. ప్రొసీడింగ్ లేదయ్యా, అరే అధికారంలో ఆయన తాలూకా అభివృద్ధి కోసం కష్టపడుతున్నాడు. ఆయన ఎవరి ఇంటి కోసం కాదు, ఎవరి స్వలాభం కోసం కాదు, ఎవరి కోసం కాదు, తాలూకా అభివృద్ధి, తాలూకాలో ఉన్న ప్రజల అభివృద్ధి. ఈరోజు అధికారంలో లేకుండా కూడా కష్టపడే నాయకుడిని చూసిరా మరి మీరు? మరి ఇంతకుముందు మరి రామారావు పటేల్ గారు కాంగ్రెస్ నుండి ఓడిపోయారు, మరి ఏ కార్యక్రమాలు తీసుకొచ్చారు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, మరి దేనికోసం కష్టపడ్డారు ఆ రోజు ఆయన? మరి ఏమి కష్టపడలే కదా. మరి ఈయన ఈరోజు ఓడిపోయి కూడా కష్టపడుతున్నాడు, దాన్ని ఒప్పుకునాలి కదా. మరి దాన్ని ఈ రకంగా విమర్శించండి రాజ్యాంగం అట. అవునయ్యా, నువ్వు రాజ్యాంగం అంటే ఏంది? ఒక ప్రోటోకాల్ కార్యక్రమం, వాటోల్లో జరిగిన కార్యక్రమం అనేది ఒక ప్రోటోకాల్ కార్యక్రమం. ఆ ప్రోటోకాల్ కార్యక్రమంలో దానికి సంబంధించిన వ్యక్తులు మాత్రమే వేదిక పైన కూర్చోవాలి. అలాంటిది నీకే ప్రోటోకాల్ పదవి లేకుండా నువ్వు ఆ వేదిక మీద కూర్చుని మైక్ పట్టుకొని ఇంకొక నాయకుని విమర్శించే స్థాయి అనేది దిగజారి మాట్లాడకు. ఇంకోసారి నువ్వు రా, మీరు రండి మైదాన్లో, మీకు ఎక్కడంటే ఎక్కడ ప్రెస్ మీట్ పెడదాం. ఇక్కడ బస్ స్టాండ్ మీద అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రెస్ మీట్ పెడదాం, రండి. విఠల్ రెడ్డి సార్ దగ్గర పనిచేసిన, ఇంతకుముందు పనిచేసి మరి ఆయన ఏం చేయలేదు, మరి మీరేం చేసిర్రు, మీరు ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు? రండి, దమ్ముంటే రండి, మేము ఉంటాం, మేము వస్తాం. విఠల్ రెడ్డి గారు ఏందా, మేమున్నాము, ఆయన కింద థర్డ్, మూడో స్థాయి, నాలుగో స్థాయి నాయకులు మేము వచ్చి మాట్లాడతాం. ఆయన గురించి మీరు మాట్లాడే స్తోమత ఎక్కడుంది మీకు? అంత అర్హత ఎక్కడుంది? రాజ్యాంగం గురించి మాట్లాడతారు మీరు. రాజ్యాంగం విలువలు తెలియదు ఆయనకు? రాజ్యాంగం విలువలు తెలియకని వచ్చిండా? ఆయన ప్రొసీడింగ్లు తెచ్చిన ఎక్కడ కొబ్బరికాయ కొట్టిండా చెప్పండి? అరే అభివృద్ధి కోసం ప్రొసీడింగ్ కాపీలు తీసుకొస్తున్నాడు, ప్రజల అభివృద్ధికి సీఎం రిలీఫ్ ఫండ్ తెస్తున్నాడా, ఇంకేం తెస్తున్నాడు, ప్రజారోగ్యం కోసం చూస్తున్నాడు, ప్రజల తాలూకా అభివృద్ధి కోసం పనుల ప్రొసీడింగ్ తెస్తున్నాడు తప్పితే కానీ ఆయన ఎక్కడ పోయి రాజ్యాంగం విరుద్ధంగా పోయి కొబ్బరికాయ కొట్టలే, ముహూర్తాలు చేయలేదు కదా. మరి మీ ఎటువంటి అర్హత లేకుండా ఒక ప్రోటోకాల్, ఒక అధికారిక కార్యక్రమంలో వేదిక మీద కూర్చొని మాట్లాడే అర్హత మీకెక్కడదయా? ఇంకోసారి యాదించుకోండి, జాగ్రత్త, మాత్రం బాగుండదు. కాదంటే రండి, అదే మీడియా మిత్రులు ఉంటారు, వారి ముందుకెళ్దాం మనం. ఆయన విఠలరెడ్డి గారు పక్కకు ఉండాలి, మేము ఉన్నాం తయారు, మీరు అంత దమ్ముంటే రండి మాట్లాడదాం.
స్కీమ్స్ ఉన్నాయి.
ఫ్రీ బస్ ఉంది, గ్యాస్ సిలిండర్ ఉంది, జాబ్స్ ఉన్నాయి. ఇప్పుడు వరికి 500 సన్న బియ్యం బోనస్ ఉంది. మరి ఈ తక్కువ సమయంలో ఎన్నో రకాల డెవలప్మెంట్ చేస్తూ ఉంటే మరి మొన్న ఫస్ట్ వరకు 2 లక్షల రుణమాఫీ సుఖ పూర్తి అయింది. 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు సుఖ దాని మీద ఆలోచించి చేద్దామని ప్రభుత్వం ఆలోచనలో ఉంది. మరి సంక్రాంతి అటు ఇటు రైతు భరోసా వేసే దాంట్లో ఉన్నారు. మరి ఇన్ని డెవలప్మెంట్ చేస్తూ ఉంటే బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళకు మరి ఏంది, వాళ్ళు ఏమనుకుంటున్నారు? మరి బీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నారు. మరి ఇప్పుడు మేము ఒక్క సంవత్సరంలోనే ఏం చేయలేదు ఏం చేయలేదు అని మా మీద రాధాంతం చేసి మరి మీకు ఓపిక పట్టుండి ఒక 5 సంవత్సరాలు మేము ఏం చేయనప్పుడు అప్పుడు మాట్లాడండి. ఎంబడే 15 రోజులకే ప్రభుత్వం వచ్చిన 15 రోజుల నుంచి రాధాంతం చేయడం శురు చేసి మరి బీజేపీ వాళ్ళ సుఖం మేము ఒకటి అడుగుతున్నాం. 10 సంవత్సరాల ప్రభుత్వం ఉంది, మనం అందరం చూసినాం. బయట దేశంలో ఉన్న బ్లాక్ మనీ తెచ్చి హర్ ఒక ఖాతాలో 15 లక్షల రూపాయలు ఇస్తారని మనం చెప్పినాం. 15 రూపాయలైనా పడ్డాయా? దాని మీద ఎవరు మాట్లాడరు. పోనీ మా కాంగ్రెస్ వాళ్ళు వేయకున్నా మరి మీ ఖాతాలో వేసుకోండి, మీకన్నా లాభం కానీ అదైనా చేయడం లేదు. మరి అటువంటి ఇప్పుడు ఈజీఎస్ మీద మాట్లాడుతున్నారు, ఉపాధి హామీ మీద. ఉపాధి హామీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మణిశంకర్ గారు అప్పుడు పంచాయతీరాజ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఈ స్కీమ్ తయారు చేయడం జరిగింది. మరి ఇటువంటి ఇది ఉన్నప్పుడు మరి అన్నీ కాంగ్రెస్ చేసిన తర్వాత మీరు దీని మీద ఎందుకు ఇది చేస్తున్నారు? మరి పర్సనల్ మాట్లాడటానికి ఏముంది? మీరు ఏదైనా స్కీమ్ మీద మాట్లాడాలి తప్ప మరి ప్రొసీడింగ్స్ అంటే నారాయణరావు పటేల్ కానీ విఠలరెడ్డి సాబ్ కానీ ఇంకా మేము రేపు మేము సుఖ ప్రొసీడింగ్ తెచ్చే అవకాశం ఉంటుంది కార్యకర్తలు సుఖ. అయితే మన అందరి ఉద్దేశం ఏంది, రాజకీయ నాయకుల ఉద్దేశం ఏంది? ఈ నియోజకవర్గంలో ఉన్న అందరూ మరి ఈ నియోజకవర్గానికి ప్రజలకు మరి ఏ రకమైన లాభం చేస్తామన్నదే ఉద్దేశంతోనే ఇవి అన్ని జరుగుతూ ఉన్నాయి. మరి అటువంటి దానికి మీరు మర్చిపోయి మీరు ఏం తెచ్చినా మేము అంటలేము. పాతకాలంలో పోయిన ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడు మీరు అన్ని స్కీమ్స్ వచ్చినాయి, మీరు ఇప్పుడు ఇనాగ్రేషన్ చేస్తున్నారు, మీరు దానికి పంపకం చేస్తున్నారు. మరి దాని మీద ఏం మాట్లాడతలేదు మేము. చేయండి, మీరు సుఖ చేయండి, కానీ పర్సనల్ మాట్లాడి నాయకుల మీద కార్యకర్తల మీద అనవసరం రాధాంతం చేయకండి. మరి మీరు అలా చేస్తే మరి మాకు సుఖ చేస్తే కదా, అది అన్నీ చేస్తే కదా. కానీ మనము ప్రజలకు ప్రజల ఉద్దేశం పట్టుకొని ప్రజలకు మంచి మేలు చేసుకోవడానికి మనం ఉన్నాం తప్ప మనం కొట్టాటలు చేయడానికి మరి ఈ వాతావరణాన్ని చెడగొట్టే ప్రోగ్రాం చేస్తే ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. రేవంత్ రెడ్డి ఎవరిని భయపడడు, మరి రేవంత్ రెడ్డి కార్యకర్తలు సుఖ ఎవరిని భయపడరు. మరి మీరు మంచి సజెషన్ ఇవ్వండి, మంచి పని కోసం ముందుకు రండి, మీ సజెషన్ తీసుకుంటాం తప్ప మీరు అనవసరం మాట్లాడి ఎవరి పేరు చెడగొట్టడానికి లేకుంటే ఏదో దురుద్దేశంతో మాట్లాడితే మరి మీరు ఎలక్షన్ వచ్చినప్పుడు చూసుకుందాం. ఎలక్షన్ వచ్చినప్పుడు మీరు మీ పరంగా ఉండాలి, మా పరంగా ఉంటాం. ఇప్పుడు అది కాకుండా మీరు దాన్ని అనవసరం రాదాం చేసి వాతావరణాన్ని చెడగొట్టి మరి ఈ దాన్ని ఇది చేస్తే మాత్రం మేము సహించము. ఏ కాంగ్రెస్ నాయకుడి మీద మాట్లాడినా మేము ఒప్పుకోం. ఏదైనా ఉంటే మనం రండి, ఎక్కడైనా కూర్చుందాం, మాట్లాడదాం, ఎవరిది ఏం పొరపాటు ఉన్నది, ఎవరు ఏం చేసిండ్రు, ఇంకా ఏం చేసిండ్రు దాని మీద మాట్లాడదాం. అలా రాకుండా ఏదో మాట్లాడి ఏదో ప్రజలు అట్లా పిచ్చోళ్ళు లేరు, ప్రజలు ఏదంటే అది ఎవరు చెప్పినా మీరు చెప్పినా నేను చెప్పినా వినరు. వాళ్ళకు బాగా హుషారైనరు. టీవీ ఉన్నది, వాట్సాప్ ఉంది, ఫేస్బుక్ ఉంది, అన్నీ చూస్తున్నారు. ఏ ప్రభుత్వం ఏం చేస్తున్నది, ఎవరు ఏం చేస్తున్నారు అన్నది అన్నీ చూస్తున్నారు. కాబట్టి మీరు ఒక జాగ్రత్త ఉండండి. ఒక న్యాయపరంగా కాకుండా ఇష్టం ఉన్నట్లు మాట్లాడితే మాత్రం మేము సహించేది లేదు. మరి ఈ ఫస్ట్ టైం మీకు చెప్తున్నాం మేము, మీరు అనవసరం మాట్లాడకండి. మీరు ఏదైనా అపోజిషన్లో మీరు చేయండి, ఏ అపోజిషన్ చేసినా మాకు అభ్యంతరం లేదు. కానీ ఒక సిస్టమ్ ఉంటుంది, అపోజిషన్ ఏ రకం చేయాలా, ఏ పద్ధతిలో చేయాలా అన్నది తెలుసుకుంటే బాగుంటుందని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.